ఒక్క రూపాయి లంచం లేకుండా ఇంటింటికి సంక్షేమ పథకాలు అందించిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని, ఏపీలో సీఎం జగన్ ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలను మిగతా రాష్ట్రాలు కాపీ కొడుతున్నాయని గిద్దలూరు వైసీపీ సమన్వయకర్త కెపి నాగార్జున రెడ్డి అన్నారు. కొమరోలులో నిర్వహించిన వాలంటీర్లకు వందనం అనే కార్యక్రమంలో నాగార్జున రెడ్డి పాల్గొన్నారు. కార్యక్రమానికి హాజరయ్యేందుకు వచ్చిన నాగార్జున రెడ్డికి స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. గ్రామ వాలంటీర్లను శాలువాలతో సత్కరించి ప్రశంసాపత్రాలు అందజేశారు. రాష్ట్రంలో సీఎం జగన్కు పులివెందుల తర్వాత అత్యధిక ఓట్లు, మెజారిటీ అందించిన కార్యకర్తలు ఉన్న గిద్దలూరు నియోజకవర్గం నుంచి తాను పోటీ చేయడం చాలా ఆనందంగా ఉందని నాగార్జున రెడ్డి అన్నారు. 100కి 100% ఇంటింటికి సంక్షేమ పథకాలు అందాయని అన్నారు. 2024 ఎన్నికలలో రాష్ట్రంలో అత్యధికంగా వైసీపీ అసెంబ్లీ స్థానాలు గెలుచుకుంటుందని అన్నారు. దేశానికి అత్యధికంగా సేవలందిస్తున్న ఆర్మీ ఉద్యోగులు గిద్దలూరులో ఉండటం తనకు చాలా గర్వంగా ఉందని, వారికి సేవ చేసుకునే భాగ్యం నాకు కలగటం అదృష్టంగా భావిస్తున్నానని నాగార్జున రెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ZPTC Sare Venkatanaidu, MPDO K Narasimharao, YCP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు మరియు ప్రజలందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సమావేశానికి మరియు వాలంటీర్ల సత్కార వేడుకలకు అతిథులుగా విచ్చేసిన మాజీ శాసనసభ్యులు కుటుంబ శ్రీనివాసరెడ్డి గారికి, జడ్పీటీసీ సారా వెంకటనారాయణ గారికి, ఎంపీడీఓ గారికి, బాలా గోపాల్ గారికి, వెంకటేశ్వర సార్ గారికి, ఒక్కసారి ప్రతి ఒక్కరు పెద్దలందరూ కూర్చొని అన్ని విధాలుగా చర్చించుకొని మనం ఎటువంటి అన్యాయం చేయనప్పుడు ఎటువంటి ప్రభుత్వం నుంచి అని ఒక్కసారి కార్యకర్తలందరూ, ముఖ్య నాయకులందరూ అన్ని విధాలుగా మన కుటుంబంలో ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయంటే పక్క మనిషిని దూరడానికి కూడా అవకాశం ఇవ్వద్దండి. చెయ్యి ఏ ఒక్కరిని కూడా వదులుకోవద్దు. 2019 ఎలక్షన్స్ లో ఏ విధంగా అయితే అందరం కలిసికట్టుగా చేశామో రేపు 2024లో ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా చేసుకుందాం. 2019లో కొమరోలు మండలం నుంచి ఏ విధంగా అయితే మెజార్టీ వచ్చిందో ఒక్క ఓటు కూడా
చేయండి. మన మండలానికి సంబంధించి సేవ వచ్చిన మొదటిగా మహిళకి అరుణ టీకి అల్లీనగర్ నుంచి సేవాస్తులు ఎరగబోయిన అవార్డు. అలీనగర్ వాంతి.
రైట్. మళ్ళా ఎన్నిసార్లు రొట్టరు?